Hello friends, welcome to Deepthi Job Update channel. Friends, ఈ వీడియోలో రెండు జాబ్స్ గురించి అయితే చెప్పబోతున్నాను. Data entry office subordinate positions ఒక కొత్త డిస్టిక్లో అయితే పడ్డాయి. ఈ జాబ్స్కి ఎలా అప్లై చేయాలో క్లియర్గా అయితే చూసేద్దాం ఈ వీడియోలో చివరి వరకు. అండ్ వీడియోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ యొక్క వీడియో సబ్స్ చూడకపోతే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్లో చాలామంది అన్సబ్స్క్రైబర్సే ఎక్కువ మంది వాచ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రిప్షన్ చేసుకుంటే ఎటువంటి నోటిఫికేషన్ కూడా మిస్ అయ్యే ఛాన్స్ అయితే ఉండదు. అండ్ ఎప్పటికప్పుడు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది వెంటనే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నేషనల్ డిఫెన్స్ అకాడమీలో గ్రూప్ సి పర్మనెంట్ జాబ్స్ అయితే ఉన్నాయి friends. I T I students, diploma students, tenth, intermediate students apply చేసుకోవచ్చు. అండ్ ఒక్కసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్, మాకు గవర్నమెంట్ జాబ్ కావాలి, గ్రూప్ సి రిలేటెడ్ అంటే ఇలాంటి జాబ్స్ చూస్ చేసుకోవచ్చు. అండ్ ఏపీఎస్ఎస్డిసి కండక్ట్ చేసే ప్రతి జాబ్ మేళాకి రిజిస్టర్ చేసుకుని రావాలని క్లియర్గా చెప్తున్నారు ఫ్రెండ్స్ అక్కడ వాళ్ళు ఇచ్చిన బ్రోచర్స్లో. సో నేను ఎలా రిజిస్టర్ చేసుకోవాలో కూడా చెప్పాను, ఒకసారి చూడండి. అండ్ ఇదైతే వచ్చేసి న్యూ ఇండియా అస్యూరెన్స్ కంపెనీ లిమిటెడ్లో ఉన్న అసిస్టెంట్స్కి ఎలా అప్లై చేసుకోవాలి. ఇక్కడ మ్యూజియంలో పర్మనెంట్ పొజిషన్స్, సిఎస్ఆర్ ఫోర్ పిఐలో పర్మనెంట్ పొజిషన్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఏపీఎస్ఎస్డిసి మెగా జాబ్ మేళా. ఈ జాబ్ మేళాకి వెళ్ళాలంటే కంపల్సరీగా అప్లై రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దాని యొక్క వీడియో ఇది. ఇలా ప్రతిదీ చాలా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్స్ అయితే ఉన్నాయి, చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే షార్ట్స్ రూపంలో కూడా మేము ఎప్పటికప్పుడు ఏదన్నా ఇంపార్టెంట్ ఉంటే మాత్రం ఇలా వీడియో రూపంలో అయితే మేము వెంటనే షార్ట్స్ అయితే చేస్తాం ఫ్రెండ్స్. మీరు మిస్ అవ్వకూడదనే ఉద్దేశంతో పర్మనెంట్ పొజిషన్స్ లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో, కామెంట్ బాక్స్లో పిన్ అయితే చేస్తాం, చెక్ చేసుకోండి. మీకు డౌట్ ఉన్న ప్రతి డౌట్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మేము తప్పకుండా రిప్లై అయితే ఇస్తాం ఫ్రెండ్స్. అండ్ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్ సర్కిల్లో ఫార్వర్డ్ అయితే చేసుకోండి. ఇప్పుడు నోటిఫికేషన్కి అయితే వచ్చేద్దాము. Data entry operator position, name of the office collector ఆఫీస్లో పనిచేయాలి. టోటల్ ఎన్ని ఉన్నాయంటే డేటా ఎంట్రీ ఆపరేటర్ పొజిషన్స్ నాలుగు ఐదు ఆరు ఏడు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ ఏడిట్లో కూడా రెండు అయితే వచ్చేసి collector office, four assembly constituency Parvathipuram Manyam డిస్ట్రిక్ట్లో అయితే చేయాలి. పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో ఒకటి ఇదైతే ఇచ్చారు friends. Any degree with computer knowledge అయితే ఉండాలి. ఆన్ అవుట్ సోర్సింగ్ బేసిస్ మీద రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. బట్ ఇక్కడ కంప్యూటర్ సర్టిఫికేట్ అయితే అడగట్లేదు ఫ్రెండ్స్. బట్ మీకు సర్టిఫికేట్ కానీ ఇక్కడ డిగ్రీలోనే కంప్యూటర్ ఒక సబ్జెక్ట్ ఉంటే మాత్రం మీరు చక్కగా ఎలిజిబుల్. ఆఫీస్ సబార్డినేట్ పొజిషన్స్ కూడా సెవెన్ పొజిషన్స్ ఉన్నాయి. ఈ సెవెన్ పొజిషన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా క్లియర్గా అయితే ఇచ్చారు. ఎస్ఎస్సి మాత్రం సరిపోతుంది. దీనికి అవుట్ సోర్సింగ్ బేసిస్ మీద తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. దీనికి ఏజ్ అనేది twenty one to thirty five years మధ్యలో ఉండాలి. రిటన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసి తీసుకుంటామని క్లియర్గా చెప్పారు. So after written examination the interview will be conducted by district committee అయితే కండక్ట్ చేస్తుంది. So the jobs tenure eight months అయితే ముందైతే ఉంటుందని క్లియర్గా చెప్పారు ఫ్రెండ్స్. తర్వాత వాళ్ళకి కావాలంటే ఎక్స్టెన్షన్ చేసుకుంటూ కూడా వెళ్తారు.
ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే applications are invited through office of the recruitment so Manyam district నుంచి అయితే వచ్చింది ఫ్రెండ్స్, పార్వతీపురం మన్యం డిస్టిక్ నుంచి. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ తప్పకుండా అప్లై అయితే చేసుకోండి. ఈ డేటా ఎంట్రీ ఆఫీసర్ సబార్డినేట్ పొజిషన్స్కి అప్లికేషన్స్ అనేది వీళ్ళు వెబ్సైట్లో పెట్టారండి friends. So application to the administrative officer, collector office, Parvathipuram Manyam in person by registered post along with the attested certificates of their education qualifications. మీరు పర్సన్ ద్వారా ఎల్లి ద్వారా కానీ రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా కానీ వీళ్ళకైతే పంపించవచ్చు. This proforma filling application is will be available on official website Parvathipuram Manyam district మీద ఉంటుంది, వెబ్సైట్లో ఉంటుంది అప్లికేషన్ ఫామ్. మీరు ఏం చేస్తారంటే ఫిల్ చేసి డౌన్లోడ్ చేసుకుని ప్రింట్అవుట్ తీసుకొని హ్యాండ్ రైటింగ్తో ఫిల్ చేసి కావాల్సిన సెల్ఫ్ అటెస్టేషన్ చేసిన డాక్యుమెంట్స్, సపోర్టింగ్ డాక్యుమెంట్స్ అన్నీ కలిపి ఇక్కడ నేను చూస్తున్నాను కదా, హైలైట్ చేస్తున్నాను కదా, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ నుంచి ఈ అడ్రస్కి అయితే పంపించాలి. సో ఈ అడ్రస్కి పంపించండి. Last date eight two twenty twenty four five పిఎంకి అయితే లాస్ట్ డేట్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను ఇక్కడ కిందకైతే ఇలా వస్తే జనరల్గా అయితే అప్లికేషన్ ఫామ్లోనే వీళ్ళు చాలా మటుకైతే ఇదే మీకు అప్లికేషన్ నోటిఫికేషన్లోనే అప్లికేషన్ ఫామ్ అనేది ఇస్తున్నారు ఫ్రెండ్స్, కిందనే ఉంటుంది. బట్ ఈ నోటిఫికేషన్లో అప్లికేషన్ ఫామ్ అయితే కింద ఇవ్వలేదు ఫ్రెండ్స్. నేను వెబ్సైట్కి వెళ్ళి కూడా చెక్ చేశాను. ఇక్కడ చూడండి, recruitment of entry of office subordinates ఉంది, లాస్ట్ డేట్ ఏదైతే ఉంది. ఇక్కడ వ్యూ అని క్లిక్ చేస్తుంటే ఓన్లీ నేను ఇప్పుడు ఏదైతే చెప్పానో అది మాత్రమే వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ కింద అప్లికేషన్ ఫామ్ అయితే రావట్లేదు. మీకు ఒకవేళ దగ్గరగా ఉంటే మీరు ఏం చేస్తారంటే కలెక్టర్ ఆఫీస్ పార్వతీపురం మన్యం డిస్టిక్ అయితే ఉంది కదా, సో మీరు వెళ్ళి అక్కడ అప్లికేషన్ ఫామ్ ఏం ఫిల్ చేయాలో అడగండి. ఫిల్ చేసి అక్కడే ఫిల్ చేసి అక్కడే అన్ని డాక్యుమెంట్స్ అటాచ్ చేసి ఫామ్ కూడా అక్కడే ఇచ్చేయండి ఫ్రెండ్స్. కావాల్సిన డాక్యుమెంట్స్ మీరు వెళ్ళేటప్పుడు తీసుకుని అయితే వెళ్ళండి. ఎందుకంటే ఇక్కడ ఇందులో అయితే అప్లికేషన్ ఫామ్ అయితే ఇవ్వలేదు, మరి ఏది ఫిల్ చేయాలో కూడా నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్. మీకు కావాలంటే మీకు దగ్గరగా ఉందంటే కనుక్కోండి. ఎవరైనా కనుక్కున్న వాళ్ళు ఏం చేస్తారంటే మన సబ్స్క్రైబర్స్కి ఉపయోగపడే విధంగా మీరైతే వచ్చేసి ప్రింట్అవుట్ కానీ లేకపోతే మీరు స్కాన్ చేసి డాక్యుమెంట్స్ అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ కింద అడిగితే సో మీరు మెయిల్ ఐడి అయితే ఇస్తారు, వాళ్ళు మెయిల్ ఐడి ఇచ్చిన మెయిల్ ఐడికి మీరు ఫార్వర్డ్ అయితే చేయడానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే దీంట్లో వెబ్సైట్లో ఇవ్వలేదు కదా కాబట్టి. సో ఎవరైనా అప్లై చేసుకునే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ మీరు ఆ ఫామ్ ఫిల్ చేసే ముందు ఏం చేస్తారంటే స్కాన్ చేయండి ఫ్రెండ్స్ డాక్యుమెంట్స్, లేదా ఫోటో తీయండి. ఆ ఫోటో తీని ఎవరైనా మన సబ్స్క్రైబర్ సో మాకు పంపించండి అని మెయిల్ ఐడి ఇచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో మీరైతే వాళ్ళకి సెండ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వాళ్ళు రిజిస్టర్డ్ పోస్ట్ అయితే చేసుకుంటారు. దగ్గర ఉన్న వాళ్ళు మాత్రం వెళ్ళి అక్కడ ఆఫీస్లో అయితే అడగండి. లేదు మీకు వెబ్సైట్ మీరు కూడా చెక్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు కనిపిస్తే మాత్రం నాకు ఇన్ఫార్మ్ చేయండి, నేనైతే లింక్ని అయితే అప్డేట్ అయితే చేస్తాను. సో ఇది friends detail notification and application process. And తప్పకుండా మన ఛానల్ యొక్క ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thanks for watching. Next వీడియోలో కలుసుకుందాం.